మనిషిలో ఎన్ని విద్యలున్నా అతడు ఆదరింపబడాలంటే లోకం అతని విద్యలను ముందు గుర్తించాలి. విద్యలను గుర్తించాలంటే వారికి వాటిని గూర్చి తెలియటం కాదు, వాటిలో పరిపూర్ణమైన పరిచయం, అవగాహన ఉండాలి. ఒక మల్లుడు వాడు గొప్ప జోదు కావచ్చు. మల్ల విద్యా మర్మాలు తెలిసిన వారికి వాడి సత్తా ఏ పాటితో తెలుస్తుంది, వారు అతన్ని గౌరవిస్తారు. ఒక కవి గౌరవింపబడాలంటే అవతలి వారు కవితా మర్మజ్ఞులు కావాలి, రసికులు కావాలి. అట్లా తెలియని వారి ముందు వీని గుణాలు వెలవెలపోతాయి. అందుకే వెనకటికి ఒక ఆయన వాపోయాడు, అరసికాయ కవిత్వ నివేదనం శిరసి మాలిక మాలిక మాలిక. కవిత్వంలో ఎన్నో అందాలుంటాయి, శబ్దచిత్రాలుంటాయి, రసధునులుంటాయి. పదమర్మజ్ఞుడికి రసజ్ఞుడికి మాత్రమే తెలుస్తాయి ఆ సొగసులు. అలా తెలియని వారికి కవిత్వం వినిపించడం కూడా ఒక శిక్షే అన్నారు. ఏం చెప్పినా వినేవాడిలో మంచి సంస్కారం ఉండాలి, సొగసులు గ్రహించగల శక్తి ఉండాలి, ఆనందాన్ని పొందగల అంతరంగం ఉండాలి. మనిషి అయినంత మాత్రాన, ఏవో నాలుగు అక్షరం ముక్కలు నేర్చినంత మాత్రాన, ఏవో నాలుగు పైసలు చేరినంత మాత్రాన ప్రతివాడు అన్నీ మెచ్చుకోగలడు, తెలుసుకోగలడు అనుకుంటే పొరపాటే. అలకామోదోపి భారాయతే అంటాడు ఓ కవి. ఆమె సౌకుమార్యాన్ని వర్ణిస్తూ పువ్వు కోయాలని అట్టే చూసేటప్పటికే ఆమె చెయ్యి ఎర్రగా కందిపోయిందట. పాదాలకు లత్తుక పూదామనుకునేంతలో కాళ్ళు ఎర్రబారిపోయినాయట. అంగరాగం పూద్దామనుకుంటున్నారట చిలికెత్తెలు. ఇంకా ఆమెతో అనలేదు, పూస్తారు కాబోలి అనుకుంది, ఎల్లా ఎల్లా అని వెలవిల్లాడిపోయిందట. ఆమె పరమసుకుమారి. వీటి మాటకేమి ముంగురుల నుంచి వస్తున్న పరిమళాలకు కూడా తట్టుకోలేకపోతోంది. ఆమె సౌకుమార్యం అంత అతిశయమైనది అని తాత్పర్యం. ఇది వినేవాడు ఆ సౌకుమార్యాన్ని భావించగలగాలి. అట్లాంటి సుకుమార భావనం వీడిలో లేకపోతే ఇట్లాంటివి వీడి తలపుల కందవు. ఇందాక చెప్పాముగా, ఆ పరమ సుకుమారి అలకల ఆమోదాన్ని కూడా తట్టుకోలేకపోతోందని. ఇది విని ఓ ప్రబుద్ధుడన్నట్ట, కాణి ఇచ్చి ముంగురులు కత్తిరించుకోవచ్చు కదా అని. వాడి రాసిక్యం అంత గొప్పది. అందుకే అన్నారు పాపం వారు, అరసికాయ కవిత్వ నివేదనం శిరసి మాలిక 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 అని. ఇట్లాంటి ఓ ప్రబుద్ధుణ్ణి గూర్చి చెప్తున్నాడు నీతికారుడు. గుణిని గుణజ్ఞో రమతేనో గుణహీనస్య గుణిని పరితోష అలిరేతి వనాత్కమలం న దర్దురస్త్వేకవాసోపి.
గుణవంతుడి గుణాలు గుణజ్ఞుడే గ్రహించి ఆనందిస్తాడు. గుణాలు లేనివాడు గుణవంతుణ్ణి చూసి ఆనందించలేడు. ఎక్కడి నుంచో వచ్చి తుమ్మెద తామరపై వాలుతుంది. అక్కడే ఉన్న కప్ప తామర దగ్గరకు రాదు కదా. ఏ రుచి తెలిసిన వాడికి ఆ రుచి గొప్పతనం తెలుస్తుంది. పాడేవాడికి పాటగాడి గొప్ప, ఆడేవాడికి ఆటగాడి గొప్ప తెలుస్తాయి. వస్తాదు వస్తాదును మెచ్చుకుంటాడు, వీరుడు వీరుణ్ణి మెచ్చుకుంటాడు, విద్వాంసుడు విద్వాంసుణ్ణి మెచ్చుకుంటాడు. 6 శాస్త్రాలు 4 వేదాలు పొడిసెలించిన ఇంట్లో వాడేమీ కాదు. వేదసభలో శాస్త్రసభలో వాడంటే ఏమిటో తెలుస్తుంది. చందనం తావులీనుతుందని మనకు గొప్ప. బోయత చందనపు కర్రలు వంట చెరకుగా వాడుకుంటుంది. తామర పువ్వులపై ఉన్న మకరందాన్ని ఆస్వాదించడానికి ఎక్కడి నుంచో తుమ్మెద వస్తుంది. కానీ ఆ తామరతో పాటే అక్కడే ఉన్న కప్ప తేనె తాగుదామని తామర దగ్గరకు వెడుతుందా? ఎద్దే మెరుగునురా అటుకుల చవి అని దానికి తావులు పట్టవు, తేనెలు కిట్టవు. మరి తుమ్మెద ఎంత దూరాన ఉండి తావిని మూర్కుంటుంది, పువ్వును పసికడుతుంది, తేనె జుర్రుకుందామని తుమ్మెద దగ్గరకు వస్తుంది. తుమ్మెదకున్న రాసిక్యం కప్పకెక్కడిది? అట్లాగే గుణజ్ఞుడైన వాడు గుణవంతుణ్ణి చేరతాడు, మెచ్చుకుంటాడు, వాడి గుణాలకు ముచ్చట పడతాడు, తాను ఆనందిస్తాడు. గుణహీనుడికి గుణాలు గొప్పతనమేం తెలుస్తుంది? తెలియక వాడెల్లా మెచ్చుకుంటాడు.